ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం పారాయణం ఆరవ అధ్యాయం. సాయిబాబా యొక్క అనుమతి వాగ్దానము, ఉరుసు ఉత్సవము, చందనోత్సవము, ఉరుసు శ్రీరామనవమి ఉత్సవముగా మారిన వైనము, మసీదుకు మరమ్మత్తులు. సాయిబాబా యొక్క అనుమతి వాగ్దానం. సంసారమను సాగరములో జీవుడనెడి ఓడను సద్గురువే సరంగు అయి నడుపునప్పుడు అది సులభముగను సురక్షితముగను గమ్యమును చేరుతుంది. సద్గురు అనగానే సాయిబాబా వారు స్మరణకు వస్తూ ఉన్నారు. నా కండ్ల ఎదుట సాయిబాబా నిలిచి ఉన్నట్లు, నా నుదుట ఊది పెట్టుచున్నట్లు, నా శిరస్సుపై చేయి వేసి ఆశీర్వదిస్తున్నట్లు పొడముచున్నది. నా మనస్సు సంతోషంతో నిండిపోయి కండ్ల నుండి ప్రేమ పొంగి పొరలుచున్నది. గురు హస్తస్పర్శ మహిమ అద్భుతమైనది. ప్రళయాగ్నిచే కూడా కాలనట్టి వాసనామయమైన సూక్ష్మ శరీరము గురు కరస్పర్శ తగులగానే భస్మమైపోవును. అనేక జన్మార్జిత పాప సంచయము పటాపంచలైపోవును. ఆధ్యాత్మిక సంబంధమైన విషయములు వినటానికి విసుగుపడి వారి వాక్కు కూడా నెమ్మది పొందును. శ్రీ సాయి సుందర రూపము కాంచుట తోడనే కంఠము ఆనందాతిరేకముతో గద్గదగమగును. కన్నుల నుండి ఆనందాశ్రువులు పొంగి పొరలును. హృదయము భావోద్రేకంతో ఉక్కిరి బిక్కిరి అగును. నేనే తాను అను స్ఫురణ మేల్కొని ఆత్మసాక్షాత్కారానందాన్ని కలిగించును. నేను నీవు అను భేదభావం తొలగించి బ్రహ్మైక్యానుభవాన్ని సిద్ధింపచేయును. నేను వేదపురాణాది సద్గ్రంథములు చదువునప్పుడు నా సద్గురుమూర్తియే అడుగడుగునకు జ్ఞప్తికి వస్తూ ఉంటారు. నా సద్గురువైన శ్రీ సాయిబాబాయే శ్రీరాముడిగా శ్రీకృష్ణుడిగా నా ముందు నిలచి తన లీలలను తామే వినిపింపచేయుచున్నట్లు అనిపిస్తుంది. నేను భాగవత పారాయణకు పూనుకొనగానే శ్రీ సాయిబాబా వారు ఆపాదమస్తకము శ్రీకృష్ణుని వలె కాన్పించేవారు. భాగవతమో ఉద్ధవగీతయో తామే పాడుచున్నట్లుగా అనిపించేవారు. ఎవరితోనైనా సంభాషిస్తున్నప్పుడు సాయిబాబా కథలే ఉదాహరణములుగా ఇవ్వటానికి జ్ఞాపకానికి వస్తూ ఉండేవి. నాకై నేను ఏదైనా వ్రాయ తలపెట్టినచో ఒక్క మాట కానీ వాక్యము కానీ వ్రాయటానికి వచ్చేది కాదు. వారి ఆశీర్వాదం లభించిన వెంటనే రచనాధార అంతులేనట్లుగా సాగుతుంది. ఇది నా జీవితంలో కూడా నాకు కూడా అనుభవమైంది. ఇప్పటికీ ఒక ఇరవై గ్రంథాలు రచింపచేశారు. ఒక్కొక్కసారి ఒక రోజులోనే కొన్ని వందల పేజీలు రాసేవాడిని. అలా కొన్ని వేల పేపర్లు రాయించారు.
ఆ విధంగా ఇరవై గ్రంథాల ముద్రణ నోచుకున్నాయి వారి దయచేత. కానీ ఇప్పుడు ఏదన్నా రాద్దామంటే ఒక లైన్ రాయడానికి కూడా బద్ధకం వేస్తుంది, వెతుక్కోవాల్సి వస్తుంది ఏం రాయాలా అని. చాలాసేపటికి కానీ వారి అనుగ్రహం చేత వ్రాయడం మొదలు పెట్టలేను. ఆ రకంగా దాదాపుగా నాలో రచనా శక్తి మొత్తం ఆగిపోయింది. అంటే వారి ఆశీర్వాదం ఉన్నంత వరకు, వారి సంకల్పం ఉన్నంత వరకు, వారు నా చేత ఏ ఏ గ్రంథాలు రచింపు చేయాలనుకున్నారో అవి చేసుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు ఇంకా రాయలేను. చాలామంది అడుగుతుంటారు సుమారు ఒక ఐదారు సంవత్సరాల నుంచి, ఏమన్నా రాస్తున్నారా, కొత్తగా ఏమైనా పుస్తకాలు రాశారా? లేదు, రాయటానికి ఏమీ లేదు, నాలో అయిపోయిందంతా. అలా హేమాడ్ పంత్ గారు చెప్పింది ఇది అక్షరం అక్షరం సత్యం, అక్షర సత్యం. వారి ఆశీర్వాదం ఉంటేనే మనం ఏదైనా రాయగలుగుతాం, వారి ఆశీర్వాదం ఉంటేనే ఏదైనా చెప్పగలుగుతాం, మాట్లాడగలుగుతాం. వారి ఆశీర్వాదం లేనప్పుడు ఒకసారి సత్సంగం ఉంటే కూడా భయం వేస్తుంది. సత్సంగానికి వెళ్ళడానికి ముందు వారం రోజులు భయపడుతూనే ఉంటాను, ఏం చెప్పాలి, నాలో చెప్పడానికి ఏమీ లేదు, ఖాళీ, ఎంటీ అయిపోయింది మైండ్ అంతా అని అనిపిస్తుంది, భయం వేస్తుంది వెళ్ళి ఏం చెప్పాలి అని. కానీ అక్కడికి వెళ్ళాక ఓ ఇక చెప్పిస్తూనే ఉంటారు. ఎంతసేపు చెప్పినా అప్పటి వరకు అనుకోనివి ఎక్కడి నుంచి వస్తాయో అలా వస్తూనే ఉంటాయి. దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, వారు చెప్పిస్తే చెప్తాం, వారు రాపిస్తే రాస్తాం తప్ప మనం రాసేది ఏమీ లేదు, మనం మాట్లాడేది ఏమీ లేదు అని. తన శక్తితో వారి కోరికలన్నీ నెరవేర్చి సంతుష్టి చేసి ఆశీర్వదిస్తూ ఉంటారు బాబా. సాయి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి చేసిన వానికి ధర్మార్థకామ మోక్షములు కరతలామలకములవుతాయి. భగవత్ సాన్నిధ్యానికి పోవటానికి కర్మ, జ్ఞాన, యోగ, భక్తి మార్గములనడి నాలుగు త్రోవలు కలవు. అన్నింటిలో భక్తి మార్గము కష్టమైనది. అది ముండ్లు గోతులతో నిండి ఉండును. సద్గురుని సహాయంతో ముండ్లను గోతులను తప్పించుకుని ముందుకు సాగినచో గమ్యస్థానం అవలీలగా చేరవచ్చును. ఈ సత్యమును దృఢముగా నమ్ముడని శ్రీ సాయిబాబా నొక్కి వక్కాణించినవారు. నిజానికి భక్తి మార్గమే సులభమని భగవద్గీత చెప్తుంది. ఎందుకంటే భక్తిలో సాకారం ఉంటుంది. సాకారం మనకు సులభంగా అర్థమవుతుంది, నిరాకారం అర్థం కాదు. కానీ ఆ భక్తి మార్గంలో కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఆటంకాలు, సందేహాలు, గందరగోళాలు, మోసపోవడాలు ఇలా ఎన్నో ఉంటాయి. ఎందుకంటే భక్తి మార్గంలో సాకారం దగ్గరగా ఉన్నా కానీ అనేకమైన రూపాలు, అనేకమైన భక్తి మార్గాలు. ఒకరిదంటే ఒకరు అదంటారు. నిజంగా ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు, ఎన్ని యజ్ఞాలు, ఎన్ని దర్శనాలు, ఎన్ని తీర్థస్నానాలు, ఎన్ని తీర్థయాత్రలు, ఇవన్నీ చేసినా కానీ భక్తి కాదు. ఇవన్నీ చేస్తున్నా కానీ మనకు భక్తి వచ్చిందని చెప్పడానికి వీలు లేదు. అలా ఉంటుంది భక్తి మార్గం. నిజంగానే సద్గురువు అనుగ్రహం ఉంటే తప్ప, గురువు మార్గదర్శకం ఉంటే తప్ప భక్తి మార్గంలో సరిగ్గా ప్రయాణం సాగదు. నిజమే. స్వయం సత్తాకమైన బ్రహ్మము జగత్తును సృష్టించు ఆ బ్రహ్మము యొక్క శక్తి మరియు సృష్టి అను ఈ మూడింటి గూర్చిన తత్వ విచారణ చేసి వాస్తవమునికి ఈ మూడును ఒకటి అని సిద్ధాంతీకరించి బాబా తన భక్తుల శ్రేయస్సుకై చేసిన అభయ ప్రధాన వాక్యాలని రచయిత ఈ క్రింద ఉదహరిస్తూ ఉన్నాడు. బాబా ఇలా అన్నారు: నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రములకెప్పుడూ లోటుండదు. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమాలు నేను చూస్తాను. కావున వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు. నీకేమైనా కావలసిన భగవంతుని వేడుకొను. ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకై పాకులావటం మాని దైవం యొక్క దర్బార్లో మన్ననలు పొందటానికి, భగవంతుని కరుణా కటాక్షము సంపాదించడానికి ప్రయత్నించు. ప్రపంచ గౌరవము అందుకోను భ్రమను విడిచిపెట్టు. మనస్సునందు ఇష్టదైవం యొక్క ఆకారమును నిలుపు. సమస్తేంద్రియములను మనస్సును భగవంతుని ఆరాధన కొరకే నియమింపు. ఇతరముల వైపు మనస్సు పోనివ్వకము. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తిందుంచుకొనుము. మనసును ధన సంపార్జనము, దేహపోషణ, గృహ సంరక్షణ మొదలైన విషయముల పట్ల సంచరించకుండా గట్టిగా నిలబెట్టు. అప్పుడది నెమ్మది వహించి శాంతముగను చింతారహితముగను ఉంటుంది. మనస్సు సరైన సాంగత్యంలో ఉన్నదనటానికి ఇదే నిదర్శనం. చంచల మనస్సుకు స్వాస్థ్యము చిక్కదు. అంటే నీకు మనశ్శాంతి ఉంది, నేను ప్రశాంతంగా ఉన్నాను అన్నావంటే అది నువ్వు పోతున్న మార్గం ఖచ్చితంగా సరైన మార్గం. నీకు అశాంతిగా ఉంది, అల్లకోలలంగా ఉంది, ఏమి చేసినా కానీ మనశ్శాంతి లేదు, ఏదో అలజడి, ఏదో భయం ఉందనుకో, నువ్వు పోతున్న మార్గం సరిగ్గా లేదు. సరి చేసుకోవాల్సిన బాధ్యత నీదే. బాబా మాటలు ఉదహరించిన పిమ్మట గ్రంథకర్త షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవాన్ని వర్ణించటానికి పూనుకున్నాడు. షిరిడీలో జరుగు ఉత్సవములన్నిటిలో శ్రీరామనవమియే గొప్పది. సాయిలీల పద్దెనిమిది వందల ఇరవై ఐదు పుట నూట తొంభై ఏడు పత్రికలో షిరిడీలో జరుగు శ్రీరామ నవమి ఉత్సవం గురించి విపులముగా వర్ణింపబడినది. దాని సంగ్రహము ఇచ్చట పేర్కొనబడుచున్నది. ఉరుసు ఉత్సవం. మొదట ఉరుసు ఉత్సవం జరిగింది షిరిడీలో. అది ఎలా జరిగిందో చూద్దాం. కోపర్గాంలో గోపాలరావు గుండు అనే అతను పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉండేవాడు. అతడు బాబాకు గొప్ప భక్తుడు. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ సంతానం కలగలేదు. శ్రీ సాయి ఆశీర్వచంచే ఆశీర్వచనముచే అతనికి ఒక కొడుకు పుట్టాడు. ఆ ఆనంద సమయంలో అతనికి షిరిడీలో ఉరుసు ఉత్సవం నిర్వహించవాలనని ఆలోచన కలిగింది. తన ఆలోచనను తాత్యాకోతే పాటీలు, దాదాకోతే పాటీలు, మాధవరావు దేశపాండే తదితర తక్కిన భక్తుల ముందుంచాడు. వారంతా దీన్ని ఆమోదించారు. బాబా ఆశీర్వాదమును అనుమతిని పొందారు. ఇది పద్దెనిమిది వందల తొంభై ఏడులో జరిగింది. ఉరుసు ఉత్సవం జరుపుకోవడానికి జిల్లా కలెక్టరు అనుమతికై దరఖాస్తు పెట్టారు.
గ్రామ కులకర్ణి దానిపై ఏదో వ్యతిరేకంగా చెప్పినందున అనుమతి రాలేదు. కానీ బాబా ఆశీర్వదించి ఉండటం చేత మరల ప్రయ ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చింది. బాబా సలహాను అనుసరించి ఉరుసు ఉత్సవాన్ని శ్రీరామనవమి నాడు చేయటానికి నిశ్చయించారు. అంటే బాబాగారు ఉరుసు ఉత్సవాన్ని శ్రీరామనవమి రోజు చెయ్యమని చెప్పారంట. ఉరుసు ఉత్సవం ముస్లింది, ఆయన చేయమన్నది శ్రీరామనవమి నాడు, అంటే హిందువుల పర్వదినం. దాన్ని బట్టి బాబాగారు ఎవరో అర్థం చేసుకోవచ్చు. ఈ ఉరుసు ఉత్సవాన్ని శ్రీరామనవమి నాడు జరుపుకొనుటలో హిందూ మహమ్మదీల సమైక్యతా భావం బాబా ఉద్దేశం కాబోలు. భవిష్యత్ సంఘటనను బట్టి చూడగా బాబా సంకల్పం నెరవేరినట్లు స్పష్టమైంది. ఉత్సవం జరపటానికి అనుమతి అయితే వచ్చింది, కానీ ఇతర అవాంతరములు కొన్ని తలెత్తినవి. చిన్న గ్రామమైన షిరిడీలో నీటి ఎద్దడి అధికంగా ఉండేది. గ్రామం అంతటికి రెండు బావులుండేవి. ఒకటి ఎండాకాలంలో ఎండిపోతూ ఉండేది. రెండవ దానిలో నీళ్లు ఉప్పుగా ఉంటాయి. ఈ సమస్యను బాబాకు నివేదించగా బాబా ఆ ఉప్పు నీటి బావులో పువ్వులు వేశారు. ఆశ్చర్యకరముగా ఆ ఉప్పు నీరు మంచినీళ్లుగా మారిపోయినవి. ఆ నీరు కూడా చాలకపోవట చేత తాచాపాటీలు దూరం నుండి మోటార్ల ద్వారా నీరు తెప్పించేవారు. తాత్కాలికముగా అంగళ్ళు వెలసినవి. కుస్తీ పోటీలకు ఏర్పాట్లు చేయబడ్డవి. గోపాలరావు గుండెనకు ఒక మిత్రుడు గలడు. వాని పేరు దాము అన్నా కాసార్. అతనిది అహ్మద్ నగరు. అతనికి ఇద్దరు భార్యలు ఉన్నప్పటికీ సంతానం లేదు. అతనికి కూడా బాబా ఆశీర్వదించుట చేత పుత్ర సంతానం కలిగింది. ఉత్సవం కొరకు ఒక జెండా తయారు చేయించవలనని గోపాలరావు అతనికి పురమాయించాడు. ఆ విధంగానే నానాసాహెబ్ నిమోన్కర్ను ఒక నగిసీ జెండా తెమ్మని కోరాడు. ఈ రెండు జెండాలను ఉత్సవంతో తీసుకుని పోయి మసీదు రెండు మూలలందు నిలబెట్టేవారు. ఈ పద్ధతి ఇప్పటికీ అవలంబిస్తూ ఉన్నారు. బాబా తాము నివసించిన ఈ మసీదును ద్వారకామాయి అని పిలిచేవారు. అది మసీదు. బాబా దానికి ఏం పేరు పెట్టారు? ద్వారకామాయి అని పేరు పెట్టారు. ద్వారకామాయి అంటే ఎవరి ఎవరి పేరు? హిందువుల పేరు. ద్వారకా నగరం కృష్ణనగరం. ఆ ద్వారకా నగరాధీశుడు శ్రీకృష్ణ పరమాత్మ. ద్వారకామాయి అంటే శ్రీకృష్ణ పరమాత్మ అని అర్థం. ద్వారకామాత. చందనోత్సవం. సుమారు ఐదేళ్ల తర్వాత ఈ ఉత్సవంతో పాటు ఇంకొక ఉత్సవం కూడా ప్రారంభమైంది. కొరాలా గ్రామానికి చెందిన అమీర్ షక్కర్ దలాల్ అను మహమ్మదీయ భక్తుడు చందన ఉత్సవాన్ని ప్రారంభించాడు. ఈ ఉత్సవం గొప్ప మహమ్మదీయ ఫకీర్ల గౌరవార్థం చేస్తారు. వెడల్పు పల్లెరంలో చందనం ముద్ద నుంచి తలపై పెట్టుకొని సాంబ్రాణి ధూపములతో బాజా భజంత్రీలతో ఉత్సవం సాగించేవారు. ఉత్సవం ఊరేగిన పిమ్మట మసీదుకు వచ్చి మసీదు నింబారులోనూ గోడలపైనను ఆ చందనాన్ని చేతితో అందరూ అద్దుతారు. మొదటి మూడు సంవత్సరములు ఈ ఉత్సవాన్ని అమీర్ షక్కర్ నిర్వహించారు. పిమ్మట అతని భార్య ఆ సేవను కొనసాగించింది. ఒకే దినమందు పగలు హిందువులచే జెండా ఉత్సవము, రాత్రుల యందు మహమ్మదీలచే చందనోత్సవము ఏ అరిమరికలు లేకుండా జరుగుతూ ఉండేది.
ఏర్పాట్లు. షిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవం బాబా భక్తులకు ముఖ్యమైంది, పవిత్రమైంది. భక్తులందరూ వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనేవారు. బయట ఏర్పాట్లన్నీ తాత్యాకోతే పాటిల్ చూసేవారు. ఇంటి లోపల చేయవలసినవి అన్నీ రాధాకృష్ణమాయి అను భక్తురాలు చూస్తూ ఉండేది. ఉత్సవ దినముల్లో ఆమె నివాసం భక్తులతో నిండిపోయేది. ఆమె వారికి కావలసిన ఏర్పాట్లన్నీ చూస్తే చూడడమే కాకుండా ఉత్సవమునకు కావలసిన సరంజామా అంతయు సిద్ధపరుస్తూ ఉండేది. అంతేకాదు, స్వయంగా ఆమె మసీదును శుభ్రపరిచి గోడలకు సున్నం వేస్తూ ఉండేది. మసీదు గోడలు బాబా వెలిగించు ధుని మూలంగా మసి మసిపెట్టి ఉండేవి. మండుచున్న ధునితో సహా మసీదులోని వస్తువులన్నింటినీ తీసి బయటపెట్టి మసీదు గోడలను చక్కగా కడిగి వల్లెవేస్తూ ఉండేది. ఆమె ఇదంతయు బాబా చావల్లో పనుండినప్పుడు చేసేది. ఈ పనిని శ్రీరామనవమికి ఒకరోజు ముందే పూర్తి చేస్తూ ఉండేది. పేదలకు అన్నదానం అంటే బాబాకు చాలా ప్రీతి. అందుచేత ఈ ఉత్సవ సమయమందు అన్నదానం విరివిగా చేయబడుతూ ఉండేది. భోజన పదార్థములు, మిఠాయిలు రాధాకృష్ణమాయి ఇంటిలో విస్తారముగా వండబడుతూ ఉండేవి. అనేక మంది సంపన్నులైన సాయి భక్తులు స్వచ్ఛందముగా పూనికని ఈ సేవలో పాల్గొంటూ ఉండేవారు. ఉరుసు శ్రీరామనవమి ఉత్సవంగా మారిన వైనం. ఈ ప్రకారంగా పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి నాడు వైభవంగా జరుగుతూ ఉండేది. అంటే దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు జరిగింది ఉరుసు ఉత్సవం. రాను రాను అది వృద్ధి ఎగుచూ ప్రాముఖ్యం సంతరించుకుంది. పంతొమ్మిది వందల పన్నెండులో ఈ ఉత్సవానికి సంబంధించిన ఒక మార్పు జరిగింది. శ్రీ సాయినాథ సగుణోపాసన గ్రంథకర్త అయిన కృష్ణారావు జోగేశ్వర్ భీష్మ అనువాడు దాదాసాహెబ్ ఖాపర్డేతో కలిసి ఉత్సవానికి వచ్చాడు. వారు దీక్షితవాడలో బస చేశారు. ఉత్సవం ముందు రోజు కృష్ణారావు దీక్షితవాడ వసారలో పండుకొని ఉన్నాడు. ఆ సమయంలో లక్ష్మణరావు ఉరఫ్ కాకా మహాజని పూజా పరికరణ పల్లెంతో మసీదుకు పోతూ ఉన్నాడు. అతన్ని చూడగానే భీష్మకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. వెంటనే కాకా మహాజని దగ్గరికి పిలిచి అతనితో ఇలా అన్నాడు: ఉరుసు ఉత్సవాన్ని శ్రీరామనవమి నాడు చేయమనుటలో భగవదుద్దేశం ఏదో ఉండి ఉండవచ్చు. శ్రీరామనవమి హిందువులకు చాలా ముఖ్యమైన పర్వదినం కనుక ఈ దినమందు రామజన్మోత్సవం ఎందుకు జరపకూడదు అని అడిగాడు. కాకా మహాజనికి ఆ ఆలోచన బాగా నచ్చింది. తమ సంకల్పానికి బాబా అనుమతి సంపాదించడానికి ఆయత్తమయ్యారు. కానీ భగవత్ సంకీర్తన చేయటానికి అంత తక్కువ వ్యవధిలో హరిదాసం సంపాదించడానికి కష్టం. ఈ సమస్యను కూడా తుదకు భీష్మయ్యే పరిష్కరించాడు. ఎందుకంటే అతని వద్ద రామాఖ్యానమును శ్రీరాముని చరిత్ర సిద్ధముగా ఉండటచేత అతడే దాన్ని సంకీర్తన చేయటానికి, కాకా మహాజని హార్మోనియం వాయించటానికి తీర్మానించారు.
చక్కెరతో కలిపిన సొంటిగుండ ప్రసాదము రాధాకృష్ణమాయి చేయటానికి ఏర్పాటైంది. బాబా అనుమతి పొందటానికి వారు మసీదుకు పోయారు. సర్వజ్ఞుడైన బాబా వాడాలో ఏం జరుగుతుంది అని మహాజన్ని ప్రశ్నించాడు. బాబా అడిగిన ప్రశ్నలోని అంతరార్థాన్ని మహాజని గ్రహించలేక ఏమీ జవాబివ్వక మౌనంగా ఉన్నాడు. బాబా అదే ప్రశ్నను భీష్మని అడిగాడు. అతడు శ్రీరామనవమి ఉత్సవం చేయవలెనని తమ ఆలోచనను బాబాకు వివరించి అందులకు బాబా అనుమతి ఇవ్వవలనని ప్రార్థించాడు. బాబా వెంటనే అనుమతిస్తూ ఆశీర్వదించారు. అందరూ సంతసించి రామజయంతి ఉత్సవానికి సంసిద్ధులయ్యారు. ఆ మరుసటి దినం మసీదును అలంకరించారు. రాధాకృష్ణమాయి యొక్క ఊయలనిచ్చింది. దాన్ని బాబా ఆసనం ముందు వేలాడగెట్టారు. శ్రీరామ జన్మోత్సవ వేడుక ప్రారంభమైంది. భీష్ముడు కీర్తన చెప్పడానికి లేచాడు. మహాజని హార్మోనియం ముందు కూర్చున్నాడు. అప్పుడే లెండి నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతా చూచి మహాజన్ని పిలిపించాడు. రామజన్మోత్సవం జరపడానికి బాబా ఒప్పుకొనునో లేదో, ఏమగునో ఏమో అని జంకుతూ అతడు బాబా వద్దకు వెళ్ళాడు. అది ఎంతయు ఏమని, అక్కడ ఊయలను ఎందుకు కట్టిరని బాబా అతన్ని అడిగాడు. శ్రీరామనవమి ఉత్సవం ప్రారంభమైనదనియు అందులకై ఊయల కట్టిరనియు అతడు చెప్పాను. బాబా మసీదులో ఉండు భగవంతు నిర్గుణ స్వరూపమును సూచించు నింబారు నుండి రెండు పూలమాలలు తీసి ఒకటి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మకు పంపించాడు. హరికథ ప్రారంభమైంది. హరికథా సంకీర్తనం ముగియగానే బాజా భజంత్రి ధ్వనుల మధ్య శ్రీరామచంద్రమూర్తికి జయ్యను జయ జయ ధ్వానములు చేయుచు పరమోత్సాహంతో అందరూ ఒకరిపై ఒకరు గులాలు చల్లుకున్నారు. అంతలో ఒక గర్జన వినపడింది. భక్తులు చల్లుకొని చుండిన గులాలు ఎట్లాగో వెళ్ళి బాబా కంటిలో పడింది. బాబా కోపంతో బిగ్గరగా తిట్టడం ప్రారంభించారు. ఇది చూచి చాలామంది భయంతో పారిపోయారు. కానీ బాబా యొక్క సన్నిహిత భక్తులు మాత్రం అవి అన్నీ తిట్ల రూపంగా బాబా తమకిచ్చిన ఆశీర్వాదములను గ్రహించి కదలక మెదలక అక్కడనే ఉండిపోయారు. శ్రీరామ జయంతి నాడు రావణుడనే అహంకారదే అరిషడ్వర్గాలను సంహరించటానికి శ్రీ సాయి రూపంలో ఉన్న శ్రీరాముడు ఆగ్రహించుట సహజమే కదా అని భావించారు. షిరిడీలో ఏదైనా కొత్తది ప్రారంభించినప్పుడల్లా బాబా కోపగించుట ఒక రివాజు. దీన్ని తెలిసిన వారు గమ్మున ఊరుకున్నారు. తన ఊయలను బాబా విరిచివేస్తాడేమో భయంతో రాధాకృష్ణమాయి మహాజన్ని పిలిచి ఊయలను తీసుకొని రమ్మని చెప్పింది. మహాజని పోయి దాన్ని విప్పుచుండగా బాబా అతని వద్దకు పోయి ఊయలను తీయవద్దని చెప్పారు. కొంతసేపటికి బాబా శాంతించారు. ఆనాటి మహాపూజ హారతి మొదలుగుని ముగిసినవి. సాయంత్రం మహాజని పోయి ఊయలను విప్పుతూ ఉంటే ఇంకనూ దాని అవసరం ఉన్నదని కనుక దాన్ని విప్పవద్దని బాబా అతన్ని వారించారు. రామనవమి మరుసటి దినమున జరుపు గోపాల కాలోత్సవంతో గాని ఉత్సవం పూర్తి కాదన్న విషయం అప్పుడు భక్తులకు స్ఫురించింది. అంటే బాబా గారికి హిందూ ఆచారాలు, పద్ధతులు, పండుగలు ఎంత బాగా తెలుసో అర్థమవుతుంది. రామజన్మ రామజన్మోత్సవం అయిపోయిన తర్వాత మరుసటి రోజు గోపాల కాలోత్సవం అని శ్రీకృష్ణునికి సంబంధించింది కూడా, ఆయన జననం కూడా జరుపుకొని ఆ తర్వాతనే ఉత్సవం ముగిసినట్టుగా భావించాలి. ఇవన్నీ అవి చేసిన వాళ్ళకి తెలియలే, కానీ బాబాకు తెలిసింది. అందుకని ఊయల తీస్తుంటే వద్దని చెప్పాడు. మర్నాడు శ్రీకృష్ణ జననము నాడు పాటించు కాలాహండి అను ఉత్సవం జరిపారు. కాలాహండి అనగా నల్లని కుండలో అటుకులు, పెరుగు, ఉప్పు, కారం కలిపి వేలాడగడతారు. హరికథ సమాప్తమైన పిమ్మట దీన్ని కట్టెలతో పగలగొడతారు. మన దగ్గర ఉట్ల ఉత్సవం అంటారు. రాలిపడిన అటుకులను భక్తులకు ప్రసాదంగా పంచిపెడతారు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాదిరిగానే తన స్నేహితులకు గొల్లపిల్ల వండ్రకు పంచిపెడుతూ ఉండేవారు. ఆ మరుసటి దినం ఇవన్నీ పూర్తి అయిన పిమ్మట ఊయలను విప్పటానికి బాబా అనుమతించాడు. శ్రీరామనవమి వేడుకలు ఈ విధంగా జరిగిపోతూ ఉండగా పగటివేళ పతాకోత్సవము, రాత్రి యందు చందనోత్సవం కూడా యథావిధిగా జరుగుతూ ఉండేవి. ఈ విధంగా ఆనాటి నుండి ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి ఉత్సవంగా మారిపోయింది. పంతొమ్మిది వందల పదమూడు నుండి శ్రీరామనవమి ఉత్సవంలోని అంశములు క్రమంగా హెచ్చినవి. చైత్రపద్యం నుంచి రాధాకృష్ణమాయి నామసప్తాహం ప్రారంభిస్తూ ఉండేది. భక్తులందరూ వంతుల వారీగా అందు పాల్గొంటూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు రాధాకృష్ణమాయి కూడా వేకువజామునే భజనలో చేరుతూ ఉండేది. శ్రీరామనవమి ఉత్సవం దేశమంతటా జరగట చేత హరికథా కాలక్షేపం చేయుటకు హరిదాసులు దొరకట దుర్లభంగా ఉండేది. శ్రీరామనవమికి ఐదారు రోజుల ముందు ఆధునిక తుకారాం అని పిలువబడు తాలీబువా బాలాబువా మాలియను సంకీర్తనకారుని కాకా మహాజని యాదృచ్ఛికముగా కలివిట తటస్థించినది. శ్రీరామనవమి నాడు సంకీర్తన చేయటానికి మహాజని అతని షిరిడీ తోడ్కొని వచ్చాడు. ఆ మరుసటి సంవత్సరం కూడా అనగా పంతొమ్మిది వందల పద్నాలుగులో తన స్వగ్రామమైన సతారా జిల్లా బృహద్ సిద్ధ సిద్ధకవటే గ్రామంలో ప్లేగు వ్యాపించి ఉండట చేత బాలబో సుతార్కర్ సంకీర్తన కార్యక్రమం లేక ఖాళీగా ఉండిపోయాడు. కాకాసాహెబ్ దీక్షిత్ ద్వారా బాబా అనుమతి పొంది అతడు షిరిడీ వచ్చి హరికథా సంకీర్తనం చేశాడు. బాబా అతన్ని తగినట్లుగా సత్కరించాడు. పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాడు షిరిడీలో సంకీర్తన చేయు బాధ్యతను శ్రీ దాసగణు మహారాజుకు బాబా అప్పగించడం ద్వారా ఏటేటా ఒక్కొక్క క్రొత్త హరిదాసును పిలుచు సమస్య శాశ్వతంగా పరిహ పరిష్కరించబడింది. పంతొమ్మిది వందల పన్నెండు నుండి ఈ ఉత్సవం రాను రాను వృద్ధి పొందుతూ ఉంది. చైత్రశుద్ధ అష్టమి మొదలు ద్వాదశి వరకు షిరిడీ తేనె తుట్టవలే ప్రజలతో కిటకిల్లాడుతూ ఉంది. అంగాల సంఖ్య పెరిగిపోయింది. కుస్తీ పోటీల్లో అనేక మంది ప్రముఖ మల్లులు పాల్గొంటూ ఉండేవారు. పేదలకు అన్నసంతర్పణ విరివిగా జరుగుతూ ఉండేది. రాధాకృష్ణమాయి కృషి చేత షిరిడీ ఒక సంస్థానంగా రూపొందింది. వివిధములైన హంగులు అలంకారములు పెరిగినవి. అలంకరింపబడిన గుర్రము, పల్లకి, రథము, పాత్రలు, వెండి సామాన్లు, బాల్టీలు, వంట పాత్రలు, పటములు, నిలువుటద్దములు మొదలగునవి బహు బహూకరింపబడుతూ ఉండేవి. ఉత్సవమునకు ఏనుగులు కూడా వస్తూ ఉండేవి. ఇవన్నీ ఎంత హెచ్చినప్పటికీ సాయిబాబా వారు వీరిని ఏమాత్రం లక్ష్యపెట్టక యథాపూర్వం నిరాడంబరులై ఉండేవారు. ఈ ఉత్సవంలో గమనింపవలసిన ముఖ్య విషయం ఏమిటంటే హిందువులు, మహమ్మదీయులు ఎట్టి అరమరికలు లేక కలిసిమెలిసి ఉత్సవంలో పాలు పంచుకునేవారు.
ఈనాటి వరకు ఎటువంటి మత కలహలము కలహములు షిరిడీలో తలెత్తలేదు. మొదట ఐదు వేల నుండి ఏడు వేల వరకు యాత్రికులు వచ్చేవారు. క్రమంగా ఈ సంఖ్య డెబ్భై ఐదు వేల వరకు పెరిగింది. అంత పెద్ద సంఖ్యలో జనులు గుమిగూడినప్పటికీ ఎన్నడూ అంటువ్యాధులు కానీ అల్లర్లు కానీ సంభవించలేదు. దాదాపుగా వంద సంవత్సరాల క్రితం, నూట పది సంవత్సరాల క్రితం శ్రీరామనవమికి డెబ్భై ఐదు వేల మంది వచ్చారంట. అంటే ఇప్పుడు కూడా మొన్న విజయదశమికి కూడా జనం ఎక్కువగా రాలేదు అంటుంటారు. అంటే ఒక లక్ష మంది, లక్షన్నర మంది వచ్చారనుకుందాం. అంటే అప్పట్లో నూట పది సంవత్సరాల క్రితమే దాదాపుగా ఇప్పుడు వచ్చినంత జనం వచ్చేవారు. అది బాబాగారి గొప్పతనం. మసీదుకు మరమ్మతులు. గోపాలరావు గుండునకు ఇంకొక మంచి ఆలోచన తట్టింది. ఉరుసు ఉత్సవం ప్రారంభించిన విధముగానే మసీదును తగినట్లుగా తీర్చిదిద్దవలని నిశ్చయించుకున్నాడు. మసీదు మరమ్మత్తు చేయి నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించాడు. కానీ ఈ పని బాబా అతన్ని నియమించలేదు. నానాసాహెబ్ చందోర్కర్కు ఆ సేవ లభించింది. రాళ్లతాపన కార్యం కాకాసాహెబ్ దీక్షితుకు వినియోగించబడింది. మసీదుకు మరమ్మతులు చేయటం మొదట బాబాకి ఇష్టం లేకుండెను. కానీ భక్తులకు మహల్సాపతి కల్పించుకుని ఎటులనో బాబా అనుమతిని సాధించాడు. బాబా చావడిలో పండుకున్న ఒక్క రాత్రిలో మసీదు నేలను చక్కని రాళ్లతో తాపన చేయటం ముగించారు. అప్పటి నుండి బాబా గోనెగుడ్డపై కూర్చుండటం మాని చిన్న పరుపు మీద కూర్చుండేవారు. గొప్ప వ్యయ ప్రయాసలతో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో సభామంటపం పూర్తి చేశారు. మసీదుకు ముందున్న జాగా చాలా చిన్నది, సౌకర్యంగా లేకుండెను. కాకాసాహెబ్ దీక్షిత్ దాన్ని విశాలపరిచి పైకప్పు వేయదలుచుకున్నాడు. ఎంతో డబ్బు పెట్టి ఇనుప స్తంభం మొదలుగుని తెప్పించి పని ప్రారంభించాడు. రాత్రి ఎంతో శ్రమపడి స్తంభములు నాటేవారు. మరుసటి దినం ప్రాతకాలంలో బాబా చావడి నుండి వచ్చేదంతా చూచు కోపంతో వారిని పీకి పారవేయించేవారు. ఒకసారి బాబా మిక్కిలి కోపోద్దీపితుడై నాటిన ఇనుప స్తంభాన్ని ఒక చేతితో పెకిలించుచు రెండవ చేతితో తాత్యాపాటిల్ పీకను పట్టుకున్నాడు. తాత్యా తలపాగాను బలవంతంగా తీసి అగ్గిపుల్లతో నిప్పంటించి ఒక గోతిలో పారవేయించాడు. బాబా నేత్రములు నిప్పు కనకముల వలె వెలుగుచూ ఉండేవి. ఎవరికి బాబా వైపు చూడ్డానికి ధైర్యం చాలలేదు. అందరూ భయకంపితులయ్యారు. బాబా తన జేబులోంచి ఒక రూపాయి తీసి అటువైపు విసిరారు. అది శుభ సమయమందు చేయు ఆహుతి వలె కనిపించింది. తాత్యా కూడా చాలా భయపడ్డాడు. తాత్యాకి ఏమి జరుగుతుందో ఎవరికీ ఏమీ తెలియలేదు. కల్పించుకుని బాబా పట్టు నుండి తాత్యాను విడిపించటానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. ఇంతలో కుష్ఠిరోగియు బాబా భక్తుడు అగు భాగోజీ షిండే కొంచెం ధైర్యం కూడగట్టుకుని ముందుకు పోయాడు. కానీ బాబా వాడిని ఒక పక్కకు తోసివేశాడు. మాధవరావు దేశపాండే అనగా శ్యామ సమీపించబోగా బాబా అతనిపై ఇటుకరాయి విసిరాడు. ఎంతమంది బాబా జోలికి పోదలిచారో అందరికీ ఒకే గతి పట్టింది. కానీ కొంతసేపటికి బాబా శాంతించాడు. ఒక దుకాణదారుని పిలిపించి వాని వద్ద నుంచి ఒక నగిషీ జరీపాగాను కొని తాత్యాను ప్రత్యేకంగా సత్కరించుటకా అన్నట్లు దాన్ని స్వయంగా తాత్యా తలకు చుట్టాడు. బాబా యొక్క ఈ వింత చర్యను చూచిన వారెల్లరూ ఆశ్చర్యమగ్నులైరి.
అంత త్వరలో బాబాకి ఎలా కోపం వచ్చింది? ఎందుకంత ఆ విధంగా తాత్యాను శిక్షించారు? వారి కోపం వెంటనే ఎలా చల్లబడిపోయింది అని అందరూ ఆలోచిస్తూ ఉండిపోయారు. బాబా ఒక్కొక్కప్పుడు శాంతమూర్తి వలె కూర్చుండి అత్యంత ప్రేమానురాగంతో మాట్లాడుతుండేవారు. అంతలో అకారణంగా కోపగించేవారు. అటువంటి సంఘటనలు అనేకములు గలవు. కానీ ఏది చెప్పవలనని విషయం తేల్చుకోలేకున్నాను. అందుచేత నాకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి చెప్తాను. ఆరవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవత్. ఓం శ్రీ సాయిరామ్.